రాష్ట్రంలో అరాచక పాలన సాగిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ తమ అమూల్యమైన ఓటుతో బుద్ధి చెప్పాలని కనిగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి విజ్ఞప్తి చేశారు. రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసిన వైసీపీకి, జగన్ రెడ్డికి ప్రజలందరూ చర్మగీతం పలకాలన్నారు. దీనికి ఓటు అనేది సరైన ఆయుధం అని, దానిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తున్నామని, వచ్చే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించడం ఖాయమని చెప్పారు. ప్రజలందరూ కూటమికి అండగా నిలవాలని కోరారు. గడిచిన ఐదు సంవత్సరాలుగా నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ ప్రజల మధ్యనే ఉంటూ వారితో మమేకమవుతున్న ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ముగ్గు ఉగ్ర నరసింహారెడ్డి వైసీపీకి ప్రతిరోజు జర్కుల మీద జర్కులిస్తున్నాడు. తాజాగా భారీ ఎత్తున కనిగిరి నియోజకవర్గంలోని పలు మండలాల నుండి తెలుగుదేశం పార్టీలో చేరారు. పామూరు మండలం పడమర కట్టకిందపల్లి నుంచి అరవై రెండు కుటుంబాలు, సర్పంచ్ చల్లా రత్తమ్మ, చింతలపూడి లక్ష్మి, శివయ్య, మితుకుల నారాయణ, పోలక సుబ్బారెడ్డి, శ్యామల, మాలకొండారెడ్డి తదితరులు తెలుగుదేశం పార్టీలో చేరారు. వెలిగండ్ల నుండి పది కుటుంబాలు, మాజీ సర్పంచ్ చౌడారెడ్డి, పుల్లారెడ్డి, సింగలరెడ్డి ఆంజనేయులు, శ్రీనివాసులు, వెంకటేశ్వర్లు, బ్రహ్మయ్య తదితరులు తెలుగుదేశం పార్టీలో చేరారు. సిఎస్పురం మండలం వెంకనగుంట గ్రామం నుంచి సుమారు ఇరవై ఒక్క కుటుంబాలు, పిడుగు బాబురావు, వాకా సత్యనారాయణ, సర్పంచ్ మద్దిశెట్టి నరసింహ తదితరులు తెలుగుదేశం పార్టీలో చేరారు. పామూరు మండలం తూర్పు కట్టకిందపల్లి నుండి యాభై కుటుంబాలు, మాజీ మండల ఉపాధ్యక్షుడు నీరుకట్టు హరిబాబు, సురేష్, ఆంజనేయులు, కోవూరు శ్రీనివాసులు, అంకారావు, రజనీకాంత్, ఎలీషా, దేవయ్య, మాధవరావు, మాల్యాద్రి, రమణయ్య, మనోహర్, హరీష్ తదితరులు తెలుగుదేశం పార్టీలో చేరారు. వెలిగొండల మండలం పద్మాపురం నుండి ఐదు కుటుంబాలు, కంకణంపాడు నుండి నాలుగు కుటుంబాలు, అంగిరేకుల పాపారావు, తిరుపతి రెడ్డి, వెంకటనారాయణ రెడ్డి, వీరదాసు, బాబు, దావీద్, సల్మాన్, ఆదాం తదితరులు పార్టీలో చేరారు. సిఎస్పురం ఎస్టీ కాలనీ నుంచి పది కుటుంబాలు, పామూరు నుండి నలభై మూడు కుటుంబాలు, ఇరవై ఒక్క ముస్లిం minorty కుటుంబాలు, కనిగిరి మండలం చెల్లగిరి నుండి ఇరవై మూడు కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ కనిగిరి tdp కూటమి అభ్యర్థి డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానం పలికారు. రాబోయే ఎన్నికల్లో సమిష్టిగా సమన్వయంతో పనిచేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని, తద్వారా వెనకబడ్డ కనిగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో పయనింపజేసేలా ఒక ప్రణాళిక రూపొందించుకొని తద్వారా ముందుకెళదామని విజ్ఞప్తి చేశారు.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని.
పామూరు నియోజకవర్గానికి నమస్కారం. మా నాన్నగారు కూడా మీలానే ఆ, బతుకు తెరువు కోసం బయటికి వెళ్ళిన వాళ్ళే. మా కుటుంబం అంతా అంతే. మీకేమేం సమస్యలు ఉన్నాయో మేము కూడా అంతే ఉన్నాం. నీళ్ళ సమస్య మీకే కాదు, మా ఇళ్లలో కూడా అదే సమస్య. మా నాన్నగారి గురించి చెప్పాలంటే ఇక్కడ వాస్తవ్యులు, ఇక్కడే పెరిగారు. కనిగిరి ప్రజలంటే ఆయనకి మక్కువ. ఆయన గత పదిహేను ఇరవై ఏళ్ళగా ఇక్కడే ఆయన అంకితం చేసుకుంటూ ఇక్కడే ఉన్నారు. ఎప్పుడు మా ఊరు, మా ప్రజలు, నా కనిగిరి, నా ప్రాంతం, నేను పుట్టిన గడ్డ అంటూనే ఉండేవాళ్ళు. కనిగిరి అంటే మా నాన్నకి చాలా ఇష్టం అని చెప్పకూడదు, ప్రాణం అని చెప్పచ్చు. మా నాన్నగారు మాతో ఉన్నదానికన్నా మా నాన్నగారు మీతో ఉన్నదే ఎక్కువ. మా నాన్నగారు రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు పదవిలో ఉన్నప్పుడు రోడ్లు వేశారు, బ్రిడ్జిలు వేశారు, సాగర్ నీళ్లు తెప్పించారు, ఎన్నో ఐ క్యాంపులు, మెడికల్ క్యాంపులు పెట్టారు. లాస్ట్ టొబాకో బోర్డు ఒకటి తెప్పించారు, గొర్రెల గొర్రెల మండి తెప్పించారు. ఇంకా సాగర్ నీళ్లు వరకు పూర్తి చేయలేకపోయారు. ఆ టైంకి ఆ బిల్ అది పాస్ అవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ ఈసారి మా నాన్నకి ఓటేసి గెలిపిస్తే ఇంటింటికి కొలాయి వస్తుంది.
Door to door Sagar water, Veligonda project, triple I T, NIMS college, NIMS I T. తర్వాత మనకి రైల్ లైన్ గురించి కూడా మాట్లాడారు. ఈ నెల ఈ నెల ఈ నెల పదమూడవ తారీఖున తప్పకుండా ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు తప్పకుండా సైకిల్ గుర్తుకేసి గెలిపియండి. ఈవీఎంలో నంబర్ ఎంత మంది ఎమ్మెల్యేది, ఎంపీ నంబర్ ఎంత? రెండు సైకిల్ గుర్తు చూసుకొని ఏంటమ్మా ఓటేసే డబ్బానేనా? ఇప్పుడు మనకి రెండు రెండు ఓట్లు ఉన్నాయి ప్రతి ఒక్కరికి, ఒకటి ఎమ్మెల్యే ఓటు, ఒకటి ఎంపీ ఓటు. ఇప్పుడు ఇక్కడ మీరు అభ్యర్థిగా, ఇప్పుడు నాన్నగారి నంబర్ ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థిగా, అందుకని చెప్పి ఇక్కడ నాన్నగారి పేరు, ఫోటో. మనకి గుర్తుంచుకోవాల్సిన గుర్తు ఒకటేంటి? మిగతా గుర్తులతో మనకి ఏమైనా పని ఉందా? సైకిల్ గుర్తుకి పక్కన ఒక బులుగు బటన్ ఉంటది, దాన్ని నొక్కితే దాని పక్కన బులుగు బటన్ ఉంటది, దాన్ని నొక్కితే నొక్కిన నొక్కినప్పుడు వినపడిందా? ఆ సౌండ్ వస్తేనే మీకు ఓటు పడ్డట్టు. పడిన తర్వాత ఇక్కడ లైట్ వెలుగుతుంది ఎర్రగా.